ఇప్పుడు మనం 2025వ సంవత్సరం 1వ తేదీ 7వ నెల నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లగుడ ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో వృషభ రాశి వారి జ్యోతిష్య బలం చూద్దామండి. వృషభ రాశి జాతకంలో 4 గవ్వలు పడ్డాయండి. వీరికి 4 దిక్కుల నుంచి ఇబ్బందులు తప్పవండి. వీరి జాతక బలానికి ఒకటి కుటుంబ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండవది చేసే వృత్తిపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. మూడవది రుణపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నాలుగవది ఆరోగ్యపరంగా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది వీరికి. కానీ వీరు వ్యాపారస్తులు అయితే మాత్రం పార్ట్నర్షిప్ వ్యాపారం చేయకూడదండి. చేస్తే మాత్రం చాలా జాగ్రత్త పాటించాలి. కొత్తగా వ్యాపారం చేసేవారు అస్సలు చేయకూడదు. ఈ రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం రాజయోగం ఉన్నది, కానీ మాత్రం నరఘోష ఎక్కువ ఉన్నది. ఈ నరఘోష పోవడానికి లక్ష్మీనరసింహస్వామి సందర్శనం చేయటం, పూజ చేయటం, సుదర్శన హోమం చేయటం చాలా వరకు మంచిది. ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం వృషభ రాశి రోహిణి నక్షత్రం వారికి చాలా అదృష్ట బలం ఉన్నది, కానీ అలాగే నరఘోష కూడా అధికం ఉన్నది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది, పురుషులకు మాత్రం అనుకూలంగా ఉండదు. బాలబాలికలకు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు మతిమరుపు, చిక్కు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్కూల్లో చదివితే, కాలేజీలో చదివితే ఇంట్లో గుర్తుండదు, ఇంట్లో చదివితే కాలేజీలో హాస్టల్లో గుర్తుండదు. ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ సంఘటనలు చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మీరు సరస్వతి లేహ్యం తాగటం చాలా వరకు మంచిది. సరస్వతి లేహ్యం వాడటం చాలా వరకు మంచిది. సరస్వతి చూర్ణం నీటిలో కానీ పాలలో కానీ తాగటం చాలా వరకు మంచిది. ఆరోగ్యంలో మంచిగా ఉంటుంది. అలాగే ఎక్కడ పోయినా వీరు కాన్ఫిడెంట్గా ఉంటారు, ఆత్మవిశ్వాసంగా ఉంటారు, అనుకున్నది సాధిస్తారు. విదేశానం ఏరే రాష్ట్రం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఇబ్బందులు తప్పవండి. వారు ఏ డిపార్ట్మెంట్ వారైనా సరే, వారు కానీ మాత్రం రైల్వే డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారు కావచ్చు, రెవెన్యూ రంగం వారు కావచ్చు, రోడ్ల భవనాల శాఖ వారు కావచ్చు, నీటిపారుదల శాఖ వారు కావచ్చు, విద్యుత్ రంగం వారు కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించిన వారు కావచ్చు, అన్ని వారికి ఇబ్బందులు తప్పవండి. వీరి జాతక బలానికి ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం మంచిది. 4 గవ్వలు పడ్డాయండి. నిరఘోష అధికం ఉంటుంది. అలాగే వీరు ఏ పని చేసినా మాత్రం మీరు ఖచ్చితంగా ఒకరికి చెప్పకుండా చేయటం మంచిది. కానీ మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయండి చెప్పి చేస్తే. అంటే కుటుంబం సభ్యులకు చెప్పొచ్చు ఒకరిద్దరు, కానీ అందరికీ చెప్పొద్దు. ప్రాణమిత్ర వైషమ్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది. అలాగే ప్రేమ వివాహం, ప్రేమ వ్యవహారాలు నడిపే వారికి ఇబ్బందులు తప్పవండి. ఇష్టప్రకార వివాహం ఇబ్బందులు తప్పవు. సన్నిహితులు వీరికి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కానీ శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో అర్థం కాదు. కానీ నైట్ అది చేయాలి ఇది చేయాలనే ఆలోచన ఉంటుంది. కానీ పొద్దున మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడాల్సి వస్తుంది. పనులు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయండి. ఈ ఇబ్బందులు తొలగిపోవాలంటే వీరు ఖచ్చితంగా లక్ష్మీనరసింహ స్వామిని పూజ చేయటం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం.
రెండవసారి గవ్వలేస్తే 5 గవ్వలు పడ్డాయండి. వ్యాపార విషయంలో కలిసి వస్తుంది. సైన్స్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం చార్టెడ్ అకౌంట్ కావచ్చు, అలాగే అకౌంట్ రాసేవారు కావచ్చు, ఆ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా అడ్వకేట్లకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జాతక బలం నోటరీ రంగం వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రిజిస్టర్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. భూమి వ్యాపారం చేసేవారు, రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వడ్డీ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాంక్ రంగంలో ఉద్యోగం చేస్తున్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా 5వ సంఖ్య మాత్రం ఈ రాశి వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బుధ మహాదశ అండి. ఈ బుధుని అధిపతి దేని మీద ఉంటుందంటే వ్యాపారం మీద ఉంటుంది, అలాగే ధనం మీద ఉంటుంది, అలాగే అదృష్టం మీద ఉంటుంది. అదృష్టలక్ష్మి సహకారం చేయాలంటే వీరు మాత్రం అష్టలక్ష్మి దేవతల్ని పూజ చేయటం మంచిది. ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు, వ్యాపారస్తులు చేయటం చాలా వరకు మంచిది. మిగతా వారు కూడా చేయొచ్చు. 8 వారాలు చేయాలండి. 8 శుక్రవారాలు కానీ 8 గురువారాలు కానీ పూజ చేయటం చాలా వరకు మంచిది. లక్ష్మీదేవత పుట్టినరోజు అమావాస్య రోజు కాబట్టి 8 అమావాస్యలు పూజ చేసినా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వీరి జాతక బలానికి. దీపావళి అమావాస్య ఘడియ మాత్రం చాలా వరకు లక్ష్మీదేవత పుట్టిన ఘడియ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రుణ చిక్కులు అధికం ఉంటాయండి. రుణ చిక్కులు అధికం ఉంటాయి. ఇచ్చి మోసపోవడం, తీసుకొని మోసపోవటం, మధ్యవర్తి అయి మోసపోవటం, అలాగే నమ్మిన వారు ద్రోహం చేయటం, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు, క్రీడాకారులకు తిరుగు ఉండదండి. స్త్రీలకు కానీ పురుషులకు కానీ మహిళలకు కానీ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఏరే దేశం ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి డబ్బులు ఖర్చు అయినా మాత్రం పని మాత్రం ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందండి. రాజకీయ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే వీరికి జాతకాలు మాత్రం 9 గవ్వలు పడ్డాయి. మొదట 4, ఇప్పుడు 5. మూడవసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. విష్ణు, ఈశ్వరు, బ్రహ్మ, అలాగే లక్ష్మీదేవత, సరస్వతి దేవత, పార్వతీ దేవత. లక్ష్మీదేవత ధనకారకురాలు, అలాగే సరస్వతి దేవత మాత్రం వేదకారకురాలు. గాయత్రి మాత అన్న, సరస్వతి మాత అన్న వేదకారకురాలు, విద్యాకారకురాలు. అలాగే శక్తిమాత పార్వతీ దేవత. అమ్మవారి అనుగ్రహం లేనిది ఇంట్లో ఏ శుభం జరగదండి. పిల్లలకు కానీ, బాలలకు కానీ, స్త్రీలకు కానీ, పురుషులకు కానీ ఎవరికైనా ఆమె వరకు ఆమె నుంచి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ త్రిమాతలు, ఈ త్రిదేవతలను పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం ఈ రాశివారు ఖచ్చితంగా మాత్రం శివపార్వతుని పూజ చేయటం కానీ, అలాగే లక్ష్మీ విష్ణుమూర్తిని పూజ చేయటం కానీ, అలాగే సరస్వతి బ్రహ్మదేవుడిని కలిపి పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. బ్రహ్మదేవుడిని ఎట్లా పూజ చేయాలని చాలామంది అనుమానం పడతారు కానండి, చేయొచ్చు. చాలా వరకు మాత్రం 3 ఫోటోలు ముగ్గురు దేవతలు కలిసి ఉన్నది అంటే అమ్మవార్లు ముగ్గురు, అలాగే దేవుళ్ళు ముగ్గురు ఉన్న ఫోటోలతో కలిపి పూజ చేసినా చాలా వరకు మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. చేతి వృత్తి పనిదారుల వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. వ్యవసాయ రంగం వారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని పంటలు కలిసి వస్తుంది, కొన్ని పంటలు కలిసి రాదు. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం నిరుద్యోగులు మాత్రం కొద్ది టైం తీసుకోవాలండి. ట్రాన్స్ఫర్ కోరుకునే వారైతే ఇబ్బందులు తప్పవు. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్న వారికి టైం పడుతుంది. ఇక చేసే వృత్తి కాడ మాత్రం ఇబ్బందులు తప్పవండి. ఆఫీసర్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదా వారు పరిచయం ఉన్నవారు కావచ్చు, పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. కానీ మాత్రం నిద్ర, ఆహార, మైథునం మీద కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే సంతానం నుంచి కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సంతానం లేని వారికి, సంతానం కలగని వారికి, సంతానం కలిగి నష్టమవుతున్న వారికి, సంతానం కలిగి హాస్పిటల్ తిరుగుతున్న వారికి బాలరిష్ట దోషం అంటారు, దానికి బాలగ్రహ దోషం అంటారు. పిల్లలకు వస్తే బాలగ్రహ దోషం అంటారు, పెద్దలకు వస్తే బాలరిష్ట దోషం అంటారు. అంటే ఆ పిల్లల నుంచి ఇబ్బందులు పడటం, మనశ్శాంతి లేకపోవటం, నిద్ర పట్టకపోవడం, వారి నిద్ర పోకపోవడం, వీరి నిద్ర పోనివ్వకపోవడం, ఇలాంటి పీడ చిక్కులు ఉన్నవారు ఖచ్చితంగా మాత్రం బాలత్రిపుర దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. బాలత్రిపుర దేవతని పూజ చేస్తే ఆ బాలరిష్ట దోషాలు పోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి అన్ని వారాలు అనుకూలమే ఉంటుందండి. శుక్రవారం చాలా మంచిది. అష్టమి శుక్రవారం కానీ, అష్టమి అమావాస్య కానీ వీరికి మాత్రం లక్ష్మీదేవతను పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలానికి లక్కీ నెంబర్ 6 వచ్చే అవకాశం ఉందండి. నార్త్ సైడ్ మంచిది వీరి జాతక బలానికి. ఇల్లు కట్టాలనుకునేవారు, కొనాలనుకునే వారు, స్థలం కొనాలనుకునే వారు, తీసుకోవాలనుకునే వారికి అనుకూలమయ్యే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు ఈ ఆషాఢ మాసంలో సగానికి సగం తొలగే అవకాశాలు ఉన్నాయండి. శ్రావణ మాసం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి రాశి వారికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కళాకారులకు కలిసి వస్తుంది. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, అలాగే సాంకేతిక నిపుణులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు. అలాగే మాత్రం వారికి మాత్రం చాలా వరకు పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం ఉంది. కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న వారు కూడా మాత్రం ఆకస్మికంగా వారికి ఛాన్సులు దొరికే అవకాశం ఉంది. ఆ ఛాన్సుని వారు సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే గురు విద్య మాత్రం తప్పదు వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం చేతి వృత్తి పనిదారులకు మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం పెద్ద పెద్ద లావాదేవీలు నడిపేవారు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. వీరి జాతకంలో మొత్తం 12 గవ్వలు పడ్డాయండి. మొదట 4 గవ్వలు పడ్డాయి, తర్వాత 5 గవ్వలు, తర్వాత 3 గవ్వలు పడ్డాయి. 12 గవ్వలు అంటే ఈ 12 రాసులు ఈ రాశి వారికి ప్రత్యేకమైన యోగ బలం ఉన్నది. ముఖ్యంగా వీరికి మా జాతకంలో చెప్పాలంటే గురు శుక్ర మంగళవారం మంచిది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తొలగిపోవాలంటే అష్టలక్ష్మి దేవతను పూజ చేయటం, అలాగే బాలత్రిపుర దేవత పూజ చేయటం, అలాగే వీరి జాతక బలానికి ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.